సాధారణంగా ప్రతి ఇంట్లోనూ అత్తాకోడళ్ల మధ్య గొడవలు రావడం అనేది సర్వసాధారణం. అయితే ఈ గొడవలు పెద్దవైతే ఇంట్లో ఉండే అందరికీ చిరాకు కలిగిస్తుంది. ఎంతో మంది పురుషులు ఇటు తల్లికి, భార్యకు మధ్య సర్ది చెప్పలేక, వాళ్ల సమస్యలు పరిష్కరించలేక సతమతమవుతూ ఉంటారు. అయితే అత్తా కోడళ్ల మధ్య గొడవలు తగ్గాలంటే, వారిద్దరి మధ్య సఖ్యత పెరగాలంటే కొన్ని వాస్తు చిట్కాలను పాటించాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వీటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అత్తా కోడళ్ల మధ్య బంధం బలపడాలంటే అత్తమామలకు నైరుతి దిశలో ఉన్న గదిని ఇస్తే ఉత్తమమని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇంటికి నైరుతి దిశలో ఎల్లప్పుడూ అత్తగారి గది ఉంటే అత్తా కోడళ్ల మధ్య కలహాలు రావట. అంతేకాదు, ఈశాన్య దిశ ఇంటికి ముఖ్యమైన దిశ. ఈ దిశలో చెత్త డబ్బా పెడితే అత్తా కోడళ్ల మధ్య గొడవలు జరుగుతాయంట. కనుక ఈ పొరపాటు చేయకండి. ఈశాన్య దిశలో చెత్త పేరుకుపోతే కుటుంబ సభ్యుల మధ్య వివాదాలకు, గొడవలకు ఇది కారణంగా మారుతుంది. కాబట్టి ఎప్పుడూ ఈశాన్య దిశను శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజూ తులసి పెట్టి పూజ చేయడం మంచిది. ఇది అత్తా కోడళ్ల మధ్య పరస్పర అవగాహన, ప్రేమను ఇది పెంచుతుంది. అత్తా కోడళ్ల మధ్య వాగ్వివాదాలు ఎక్కువగా జరిగితే వారి గదుల్లో రెడ్ కలర్ ఫోటో ఫ్రేమ్లను పెట్టి పెట్టాలి. అందులో అత్తా కోడలు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోలు పెడితే వారి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇంట్లో కిచెన్ రంగు నలుపు రంగు అయితే కూడా అత్తా కోడళ్ల మధ్య గొడవలు పెరుగుతాయంట. నలుపు రంగు వ్యక్తుల మధ్య దూరాన్ని పెంచుతుంది. కాబట్టి వెంటనే ఆ రంగు మార్చాలని సూచిస్తున్నారు నిపుణులు. అత్తాకోడళ్ల మధ్య అనుబంధం బలపడాలంటే, ఇద్దరు గొడవలు పెట్టుకోకుండా ఉండాలి అంటే ఇంట్లో చందనపు విగ్రహం ఉండటం వల్ల అత్తా కోడళ్ల మధ్య ఘర్షణలు తగ్గి ఇద్దరి మధ్య సఖ్యత పెరిగే అవకాశం ఉంటుందంట.